అలాగే వ్యూహం, ఎగ్జామ్ ముందు ఏమైంది చెప్పాను. అక్కడ వ్యూహం ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ మనకి ఎంత ఉన్నా ఎగ్జామ్ రాసేటప్పుడు ఉపయోగించే వ్యూహం కూడా అంతే ముఖ్యమని తెలుసుకోండి. అంటే అబ్రహం లింకన్ ఒక కొటేషన్ అక్కడ రాశారు, I walk slowly but I never backward అన్నాడు ఆయన. నేను స్లోగా వెళ్తాను కానీ ఎప్పుడు నేను వెనకపడలేదు. Slow and steady. Success plus failure in competition exams is just 1 mark only అని గుర్తుపెట్టుకోండి. సక్సెస్కి ఫెయిల్యూర్కి కేవలం ఒక్క మార్కు మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. అదే ఏఆర్ ఏపీఎస్పీ అనుకోండి, అర మార్కు కూడా డిఫరెన్స్ ఉంటుంది, హాఫ్ మార్కు. అలాగే ఎగ్జామ్ పేపర్లో ఈజీ క్వశ్చన్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా 25% ఉంటుందట, గుర్తుపెట్టుకోండి. అంటే 200కి 25% అంటే యావరేజ్ క్వశ్చన్ 60%, డిఫికల్ట్ క్వశ్చన్స్ కేవలం 15% మాత్రమే ఉంటుంది. ఆ 15% లాస్ట్ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోద్ది. కేవలం ఈజీ క్వశ్చన్ యావరేజ్ క్వశ్చన్ మీరు చేయగలరు. ఆ 25% 60% చేసుకుంటే చాలు, మ్యాక్సిమం మార్కులు వచ్చేస్తే అటు జనరల్ స్టడీస్లో కానీ ఇటు అర్థమెటిక్ రీజనింగ్ పేపర్లో కానీ. ముందుగా సింపుల్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయండి, తర్వాత యావరేజ్ చేయండి, తర్వాత డిఫికల్ట్ చేసుకోండి. మీకు బాగా నచ్చిన సబ్జెక్ట్ నుండి మొదలు పెడితే ఇంకా మీకు ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఈజీ అవుతుంది, నేను రాయగలనే క్యాపబిలిటీ వస్తుంది. ప్రతి సెక్షన్కి టైం కేటాయించండి. 90 బిట్లకి 2 గంటలు కేటాయించేసి ఇంకా గంట 110 బిట్లు ఉన్న అర్థమెటిక్ మీద ఎలా పెడతామండి, ఎలా సాధ్యం అది? కాబట్టి 200 బిట్లకి 180 నిమిషాలు అంటే ఒక్కొక్క బిట్టుకి ఎంత పడింది దాన్ని బట్టి కొన్ని సెక్షన్లుగా విభజించుకుని ఒక్కో సెక్షన్కి ఎంత పెట్టాలనేది గుర్తుపెట్టుకోండి. దాన్ని మించి మాత్రం పెట్టకండి. పెట్టారంటే నెక్స్ట్ సెక్షన్ అనేది దెబ్బతింటుంది. ఎప్పుడైతే నెక్స్ట్ సెక్షన్ దెబ్బతింటుందో మీరు మెరిట్ లిస్ట్లో ఉండలేరు. చేయొచ్చు కొంతవరకు మీరు, కానీ మెరిట్ లిస్ట్లో ఉండలేరు. మెరిట్ లిస్ట్లో ఉండాలంటే మాత్రం టైం మేనేజ్మెంట్ ఉండాలి. మెరిట్ లిస్ట్లో ఉండాలంటే ఏ సమయంలో ఎంత సమయంలో ఏ అంశాలు చేయాలనేది మీకు క్లియర్గా తెలిసి ఉండాలి. దానికి మీరు ప్లాన్ మీరే చేసుకోండి. నువ్వు ఈజీగా చేయగలిగే క్వశ్చన్స్ ఆన్సర్ టిక్ పెట్టాలి. అంటే ఏదైతే ఆన్సర్ ఉందో నువ్వు క్వశ్చన్ పేపర్ టిక్ పెట్టేసేయండి, ఓఎంఆర్ షీట్కి వెళ్ళకండి. ప్రతి దానికి ఓఎంఆర్ షీట్కి వెళ్ళిన ఇబ్బంది, దానికి కూడా ఒక లిమిట్ పెట్టుకోండి. ఒక 25 బిట్లు అయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి వెళ్ళడం, ఒక 25 బిట్లు అయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి వెళ్ళడం, లేదా ఒక 50 బిట్లు అయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి వెళ్ళడం. కొంతమంది ఏమో ఒక బిట్టు ఆన్సర్ అయిపోయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి వెళ్ళి దాన్ని దిద్దుతున్నారు. కొంతమంది ఏమో 200 బిట్లు అయిన తర్వాత లాస్ట్ ఓఎంఆర్ షీట్కి వెళ్ళి టకా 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 దిద్దుతున్నారు. ఈ లోపల టైం అయిపోతుంది. కొన్ని అటు ఇటు ఇటు కూడా వెనక ఇప్పుడు కూడా మనకి కొంతమందికి అలవాటు కాలేదు, అవి తప్పుడువి. కాబట్టి 25 అయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి వెళ్ళండి, 25 అయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి, లేదా 50 అయిన తర్వాత 4 సెషన్ల కింద పెట్టుకుని 50 50 అయిన తర్వాత ఓఎంఆర్ షీట్కి వెళ్ళండి. అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. నీకు తెలిసిన ప్రశ్న కానీ టైం ఎక్కువ పడుతున్నప్పుడు దానికి ఏదో ఒక రౌండ్ చేయండి. ఇది నాకు తెలిసిందే కానీ టైం పడుతుంది.
మీకు ఐడియా వచ్చేస్తుంది, ఇంతకు ప్రాక్టీస్ చేశారు కదా. కాబట్టి దాన్ని నెక్స్ట్ ప్రాక్టీస్ చేద్దాం. నువ్వు ట్రై చేస్తే ఆన్సర్ వస్తుంది, కానీ ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, అది కాన్ఫిడెంట్గా రాదు. అటువంటి వాటికి ఇంకో మార్క్ పెట్టుకోండి, క్వశ్చన్ మార్క్ పెట్టుకోండి అక్కడ. అలాగే నీకు తెలియదు అనే ప్రశ్నలకి ఇంటూ మార్క్ పెట్టేసేయండి. లాస్ట్ చూసుకుందాం. నీకు ఆన్సర్ వచ్చేస్తే వెంటనే అక్కడ టిక్ పెట్టేసేయండి. కానీ ఇన్విజిలేటర్ టిక్ పెట్టొద్దు అంటాడు, కానీ ఎక్కడ కూడా క్వశ్చన్ మార్కులో టిక్ పెట్టకూడదు అంటుంది ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్లోని. కానీ అక్కడ పెద్దగా పట్టింపు ఉంటుంది, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ మనం తిరిగిస్తారు కాబట్టి. కాబట్టి టిక్ పెట్టేసేయండి. ట్రై చేస్తే వస్తుంది అనుకున్న దానికేమో రౌండ్ చేయండి. ట్రై చేసినా సరే ప్రాసెస్ పడుతుంది, కొంచెం లెంగ్త్ ఎక్కువ టైం పడుతుంది అనుకున్న దానికి క్వశ్చన్ మార్క్ పెట్టండి. అది మీ ప్లాన్ ఎలా చేసుకుంటే అలా చేసుకోండి. అంటే నా ఆలోచన చెప్తున్నాను మీకు. సిల్లీ మిస్టేక్స్ ఉంటాయండి, చాలా చిన్న చిన్న విషయాలు, దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి? ఒకటి, క్వశ్చన్ పూర్తిగా చదవకపోవడం వల్ల తప్పు పెడతాం. రెండు, ఆప్షన్స్ని పూర్తిగా చదవకపోవడం వల్ల తప్పు పెడతాం. అంటే 4 ఆప్షన్లు చదవకపోవడం వల్ల. మూడు, ఓఎంఆర్లో ఉన్న సర్కిల్ని సరిగా దిద్దకపోవడం వల్ల, రౌండ్ సరిగా చేయకపోవడం వల్ల, అంటే క్లైమాక్స్లో చేసే ప్రాబ్లమ్స్ ఇవి. నాలుగు, క్వశ్చన్ని స్కిప్ చేసినప్పుడు ఆన్సర్ని కంటిన్యూగా ఫిల్ చేయడం వల్ల సర్కిల్లోని, ఎక్కడ ఓఎంఆర్ షీట్లోని. ఇవి సిల్లీ మిస్టేక్స్ అండి ఇవి. ఈ నాలుగు కూడా క్వశ్చన్ పూర్తిగా చదవకపోవడం వల్ల మనం తప్పు పెడతాం. నాలుగు ఆప్షన్, ఫస్ట్ ఆప్షన్ ఇదే ఆన్సర్ అనుకుంటాం మనం, లాస్ట్ కూడా ఉండొచ్చు. మీకు బ్లండర్గా కూడా రాశాడండి, ఇది ఉంటే ఆన్సర్ ఇదే అని చెప్పి పెట్టేసుకోవచ్చు కొన్ని వాటికి. కాబట్టి 4 ఆప్షన్ చదవండి. మూడోది, ఓఎంఆర్ షీట్లో మాత్రం పూర్తిగా నల్లగా దిద్దండి పెన్నతోటి, కరెక్ట్గా రౌండ్ రావాలి. మూడోది, ఒకవేళ క్వశ్చన్, ఒకవేళ ఉదాహరణకి 160 క్వశ్చన్కి అక్కడ ఆన్సర్ పెట్టారు, 161 రాలేదు, 162 వచ్చింది. మనం ఏం చేస్తున్నాం, 160 తర్వాత 161లోని 160 దిద్దేస్తాం వెళ్ళి మనం. అంటే కేవలం మన అక్కడ యాంగ్జైటీ, కంగారు, భయం అవి రాకుండా చూసుకోండి. ఇవి సిల్లీగా చేసే మిస్టేక్స్ అండి, సాధారణంగా అందరూ చేసేవి. మెథడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ రెండు మార్గాలు అంటే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం, ఎలిమినేషన్ పద్ధతిలో ఆన్సర్ని ఐడెంటిఫై చేయడం. అంటే మనకు వస్తే ప్రాబ్లం సాల్వ్ చేసేస్తామండి, రానప్పుడు ఏంటండి మనకు ఆన్సర్ రాదు, అంటే మనకు తెలీదు. తెలియనప్పుడు ఏం చేయాలండి, అక్కడ ఆన్సర్ ఖచ్చితంగా తెలియదు కానీ నీకు ఆ క్వశ్చన్పై కొంత అవగాహన ఉన్నప్పుడు గెస్ చేయడంలో ఇంటెలిజెన్స్ ఉపయోగించాలి, గెస్ చేయడంలో. అలా అని ఫస్ట్ నుండి అన్ని ప్రశ్నలకు ఆ ప్రాసెస్ను వాడొద్దు. రాని క్వశ్చన్లకి గెస్ చేయొచ్చు, కానీ అలా ఫస్ట్ నుంచి అదే పని కూర్చుంటే కష్టం. మీ గెస్సింగ్లో రైట్ అవడానికి, ఆన్సర్ రాంగ్ అవడానికి 50-50% ఛాన్స్ ఉంది, అంటే గెస్సింగ్లోని. కాబట్టి ఇక్కడ ముందుగా ఎలిమినేషన్ పద్ధతి ప్రకారంగా చూసుకుంటే గెస్సింగ్ అనేది ఉపయోగించుకోవాలి. ఆ గెస్సింగ్ ఉపయోగించుకోవడంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు చూడండి ఒకసారి. ఒకటి, ఒక ఆన్సర్ చాలా పెద్దగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, అది రైట్ అనే ఖచ్చితంగా అవ్వచ్చటండి. ఉన్న ఆప్షన్లో ఏదైతే పెద్దగా ఉందో, ఏదైతే పొడవుగా ఉందో అది 100కి 99% అంటే గెస్ 50-50 ఛాన్స్ కదండి ఇది. అంటే మనకి రానిది 4 ఆప్షన్లో ఏది పొడవుగా ఉంది ఏది పెద్దగా ఉందో చూసుకోవడం, దాన్ని టిక్ పెట్టి వచ్చాడు. రానిది అన్నిటికి ఇలా చేశారనుకోండి, ఇంక తర్వాత ఇంక బయటకు వచ్చిన తర్వాత ఎవడికి మైక్ పెడతాడో మీకు ఖచ్చితంగా, వాడు చెప్పాడు ఎలాగని అందువల్ల పెట్టాను అంటే ఇతను తోసేయడం కదా మన పని. ఒక అంశంపై రెండు వ్యతిరేక అంశాలను చెప్తే ఆన్సర్ రెండిట్లోనే ఉంటుందటండి. వ్యతిరేక అంశాలు ఉంటాయి, ఒకే అంశంలో వ్యతిరేక అంశాలు ఉన్నాయనుకోండి ఖచ్చితంగా ఏదో ఒకటి ఆన్సర్, అది గెస్సింగ్లో పెట్టుకోవచ్చు, 50-50 ఛాన్స్. రెండు, మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో చెప్పాడు, పైన ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది, అందులో యూజువల్లీ కానీ, మోస్ట్ ఆఫెన్ కానీ, లైక్లీ కానీ, ప్రాబబ్లీ కానీ, కుడ్ కానీ, మైట్ కానీ, షుడ్ కానీ అండ్ రేర్లీ కానీ ఉపయోగిస్తే అవి ఖచ్చితంగా రైట్ అని, సారీ ఆప్షన్లో అవి ఖచ్చితంగా రైట్ అవుతాయి. ఇది 50-50 ఛాన్సే గెస్సింగ్. ఇది ఈ పదాలు ఏవండి, ఒకటి యూజువల్లీ కానీ, మోస్ట్ ఆఫెన్ కానీ, లైక్లీ కానీ, ప్రాబబ్లీ కానీ, కుడ్ కానీ, మైట్ కానీ, షుడ్ కానీ, రేర్లీ కానీ ఇవి ఉంటే రైట్ అవే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయండి. నీకు మొదటి ప్రశ్న చూడగానే గుర్తుపెట్టుకోండి, మనకు రాని క్వశ్చనే ఇది ఆన్సర్ అనిపిస్తే అదే ఆన్సర్. రెండోసారి మళ్ళీ తిరిగేసావా ఆన్సర్ పోయినట్టే. ఇది నేను పడ్డాను. ఇది ఒకవేళ నీకు రైట్ ఆన్సర్ తెలియనప్పుడు దానిలో రాంగ్ ఆన్సర్ని ఎలిమినేట్ చేస్తే ఆన్సర్ వస్తుంది మనకి. రైట్ ఆన్సర్ తెలియదు మనకి, ఇన్ని చదివాం కాబట్టి మనకి డైరెక్ట్గా ప్రశ్నలో ఉన్న ఆన్సర్ తెలియకపోయినా రాంగ్ ఆన్సర్లు ఉంటాయి చూసారండి, ఆ రాంగ్ ఆన్సర్ తీసేస్తే మనకి అసలైన ఆన్సర్ వచ్చేస్తుంది. క్వశ్చన్లో ఉన్న కీవర్డ్స్ని అండర్లైన్ చేసుకుంటే కొంచెం ఈజీగా చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి గెస్సింగ్లో ఉన్న ముఖ్య అంశాలు. ఇప్పుడు తర్వాత ఓఎంఆర్ ఫిల్లింగ్లో ఉన్న లోపాలు చెప్తున్నాను. అంటే ఇప్పుడు వరకు మనం చేసిన లోపాలు, ప్రతి క్వశ్చన్ యొక్క ఆన్సర్ని ఓఎంఆర్లో ఫిల్ చేయడం. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ అయ్యింది, టిక్ పెట్టారు, వెంటనే ఓఎంఆర్ షీట్లో దిద్దారు. అది ఫస్ట్ మెథడ్. దీనివల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే స్కిప్ చేసిన క్వశ్చను దాని నెంబర్ చూసుకుని మార్క్ చేయడంలో టైం వేస్ట్ అవుతుంది. కొన్ని సందర్భాలలో తప్పులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ పెట్టి ఆన్సర్ తీసుకెళ్ళి ఓఎంఆర్లో ఫిల్ చేయడం అనేది మంచిది కాదు అని. రెండో మెథడు, ఫస్ట్ క్వశ్చన్ బుక్లెట్లో టిక్ చేసుకుని తర్వాత ఓఎంఆర్లో ఫిల్ చేయడం, ఇది రెండో మెథడు. మనం ఏదైతే ఆన్సర్ అనుకుంటున్నామో ఇప్పుడు చెప్పిన ప్రకారంగా టిక్ పెట్టాం. టిక్ పెట్టిన తర్వాత ఒక 25 ఒక 50 అయిన తర్వాత వెళ్ళి ఓఎంఆర్ షీట్లో పెట్టాం. అదొక మెథడు. దీనిట్లో మనకి డిసడ్వాంటేజ్ ఏంటంటే లాస్ట్ వరకు ఉండిపోతే అప్పుడు కంగారుగా ఫిల్ చేయడం వల్ల మార్క్స్ను కోల్పోవచ్చును. అంటే ఎప్పుడు 200 వరకు ఉంటే మీరు 50-50 25-25 మీరు డివైడ్ చేసుకుంటే ప్రాబ్లం లేదు. అందుకనే ఆడు రికమెండెడ్ అప్రోచ్ చెప్పాడు. ఏమని చెప్పాడంటే కొన్ని సెక్షన్స్గా డివైడ్ చేసుకుని వాటిని సాల్వ్ చేసిన తర్వాత ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేయడం, ఇది బెస్ట్ మెథడ్ అని. 25 చేసుకోండి, ఒక 50 చేసుకోండి, ఏదో చేసుకుని చేసుకోవాలి తప్ప ప్రతి క్వశ్చన్కి ఓఎంఆర్ షీట్లో ఫిల్ చేయడం కూడా మిస్టేక్ అవుతుంది, లేదా లాస్ట్ని ఫిల్ చేయడం కూడా మిస్టేక్ అవుతుంది. ఇది బబ్లింగ్ విషయంలో చాలా చాలా ఇబ్బంది అవుతుంది, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ రౌండ్లో వదిలివేసినవి రివైజ్ చేయడానికి టైం దొరుకుతుంది అప్పుడు, ఏది ఈ అప్రోచ్ ఫాలో అవడం వల్ల, సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకోవడం వల్ల. కాబట్టి ఇది బెస్ట్ మెథడ్ అండి.
అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి మీరు ఓఎంఆర్ షీట్లో ఉన్న 200 బిట్లను బబ్లింగ్ చేయడానికి ప్రయత్నించండి. ఏ విధంగా కూడా భయపడవలసిన అవసరం లేదు.
కామన్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఎగ్జామ్లోని అవి ఏంటంటే మెమరీ బ్లాక్. పరీక్షల సమయంలో ఎంత చదివినా ఎగ్జామ్ టైం అయ్యేసరికి అన్నీ మర్చిపోయినట్లు అనిపిస్తుంది. సహజంగా అందరికీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు నోటంటే వచ్చే పదం ఇదే, ఇది సహజం, ఇది అన్నీ గుర్తురావు. అలాంటప్పుడు కామ్గా కూర్చుని డీప్ బ్రీత్ తీసుకుంటూ రిలాక్స్ అవ్వాలి. మనసును ప్రశాంతపరుచుకుని తర్వాత నువ్వు చదివినవన్నీ రీకాల్ చేసుకోవాలి. ఒకవేళ క్వశ్చన్ ఆన్సర్ గుర్తుకు రాకపోతే టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. ఇది నా ప్రాబ్లం అనుకోకూడదు, నా మిస్టేక్ అనుకోకూడదు, ఇది అందరికీ జరిగేదే. ఇది నెగిటివ్ థాట్స్ వల్ల ఎగ్జామ్ సెంటర్లో హార్ట్ బీట్ పెరిగిపోతుంది. నెగిటివ్ థాట్ పెట్టుకోవడం వల్ల బ్రీతింగ్ రేట్ పెరిగిపోతుంది, చెమట పట్టేస్తుంది, చేతులు కాళ్ళు వణికిపోతాయి. ఇవన్నీ మనం బాగా చదివినా సరే వెనక్కి వెళ్ళిపోవడానికి ప్రధానమైన కారణాలు. ఎందుకంటే వారికి ఎగ్జామ్ పట్ల, చదివిన దాని పట్ల కాన్ఫిడెన్స్ అనేది లేకపోవడం వల్ల. కొంతమంది చేతులు వంకలు కూడా పోతుంటాయి పెన్ను పట్టుకుంటుంటే, కొంతమంది చేతులు వణుకుపోతుంటే ఆ ఓఎంఆర్ షీట్లో సరిగ్గా కూడా రాయలేరు, కేవలం కాన్ఫిడెంట్ లేకపోవడం వల్ల. ఇలాంటప్పుడు ముందుగా కామ్ డౌన్ అవ్వాలి. మన మైండ్లో మన నెగిటివ్ థాట్స్ కంట్రోల్ చేయాలి. STOP, అలాగని స్టాప్ అనొద్దు, STOP stop, STOP stop అని ఒకటికి రెండు సార్లు మైండ్లో అనుకోండి. అనుకుంటే తిరిగి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అలాగే టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఏది కామన్గా ఉన్న ప్రాబ్లమ్స్లో ఇవి. మీరందరూ ఎస్ఐ ఉద్యోగం సాధించాలని, మీకు మీ కుటుంబానికి మంచి వెలుగు గుర్తింపునివ్వాలని, సంస్థ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you very much అండి. Thank you.